టైం ఎప్పుడైంది?
సార్ సార్
ఆ 12,500 రూపాయలు,
ఇంకొక 3 నిమిషాలే ఉందిలే, ఇలుపు
సార్ తప్పకుండా సార్. ఓకే
500 రూపాయలు,
వస్తుందిలే.
సార్, నేను వెళ్ళి
కానీ
600 రూపాయలు, 600 రూపాయలు, 700 రూపాయలు, 800 రూపాయలు, 900 రూపాయలు,
చెప్తాను సార్. Okay sir, okay sir.
రాజు 13,000 కానా
13,000 రూపాయలు, 13,000 రూపాయలు, 13,000 రూపాయలు, 13,000 రూపాయలు, 13,000 రూపాయలు, ఒక్కొంద 13,000 ఒక్కొంద, 125, ఒక్కొంద పాతిక, 13,125 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 75 రూపాయలు, 2,000 రూపాయలు, 2,000 రూపాయలు, 200 రూపాయలు, 200 రూపాయలు, 250 రూపాయలు, 75 రూపాయలు,
ఆర్సీ అన్న 200
3 రూపాయలు.
13,300, 13,300, దో 13,000.
చూడండి, 500 పెట్టాను.
బాబాయ్ బాబాయ్ ఇంకొక 100 రూపాయలు, కొద్దిగా దూరం ఉంది.
ఎవరిది ఎంత?
13,000 ఇక్కడే, 13,300.
300.
5 రూపాయలు కోరికంట.
గిరిగారు ఒక్క 50 అనండి, ఒక్క 50, 50, 50, 50కి ఏం రావట్లేదు సార్.
అవసరం లేదు, ఒక 50 అని 3 సార్లు అంటాడు. అను 3.50 అను అన్నది.
350, 350, దో 350.
రాజు రా కొంచెం రా.
గిరిగారు 350, 350.
4 రూపాయలు 3 సార్లు అంటారు రా.
అన్న అన్న అబ్బో అన్నను మంది పోతే మళ్ళీ బాధపడతారు. 350, 350, 350, ఒక్క పాతిక.
జరగండి. సార్.
350, 350, 350, 350, 13,350 రూపాయలు.
సార్
ఆసామి ఆర్డర్ ఏమైంది?
మస్తాన్.
350 రూపాయలు. కొద్దిగా రాని, కొద్ది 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 కొద్దిగా కొద్దిగా.
అడుగు. టోపియా
50 రూపాయలు, 50 రూపాయలు.
రాజు
మాది మాది.
రాజు కాదు ఇక్కడే.
కానివ్వండి కానివ్వండి
ఏమంటారు?
మస్తాన్ అయింది. 13,350 పెడుతున్నారు.
13,400, 13,400, దో 13,000.
ఏ పాతిక,
మూడు పాతిక,
4 పాతిక,
నాలుగు పాతిక.
నాలుగు పాతిక, నాలుగు పాతిక, నాలుగు పాతిక,
4 పాతిక,
ఎందుకు కానీ రాదు,
నాలుగు పాతిక, 450, 450, 450.
4.50,
సుధీర్ది 450, 450.
5 రూపాయలు 3 సార్లు అంటాడు. కానీ అమ్మ ఇక్కడ అయిపోయింది. 5 3 సార్లు అను, 5 రూపాయలు 3 సార్లు అను అను.
ఎక్కువ లేవుగా. భర్తీ.
కానీ 5 రూపాయలు 3 సార్లు అను.
ఓకే, నీ కోరిక తీరింది.
ఏమండి కొట్టేస్తున్నా మరి 3 సార్లు అని ఎవరైనా వస్తే
ఇంకేం
ఆసాం కోరిక కూడా అయిపోయింది.
తీసుకుంటా, లేదా కొట్టేయడమే.
అయిపోయింది.
13,500 రూపాయలు.